Andhra Pradesh రాష్ట్ర న్యాయ సేవా అధికార సంస్థ అమరావతి వారి సూచనల మేరకు అధ్యక్షులు మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి జి శ్రీదేవి ఆదేశానుసారంగా additional senior civil judge FAC కార్యదర్శి కె ప్రత్యూష, జె నందిని, మండల లీగల్ సర్వీసెస్ కమిటీ నందలూరు వారి ఆదేశాల మేరకు ద్విచక్ర వాహనాలు మరియు పిలియన్ డ్రైవర్ల వినియోగదారులు రక్షిత హెల్మెట్ వినియోగంపై నందలూరులో అవగాహన కొరకు గురువారం 1K walk నిర్వహించారు. ఈ ర్యాలీ నందలూరు కోర్టు నుంచి నందలూరు బస్టాండ్ కూడలి వరకు చేపట్టారు. బస్టాండ్ కూడలి నందు హెల్మెట్ పైన న్యాయ విజ్ఞాన సదస్సును నిర్వహించి వాహనదారులకు, ప్రజలకు హెల్మెట్ ధరించడం వలన కలిగే లాభాలను గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఏవి సుబ్రహ్మణ్యం, Samiullah Khan, D Narasimhulu, S Mohammed Ali, H Anand Kumar, G Subbaramaiah, Mohan, Noor Mohammed, Naresh, న్యాయవాదులు మరియు పోలీస్ సిబ్బంది, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
జరగబోయే ప్రమాదాలు చాలా మటుకు తగ్గుతాయి కాబట్టి మీరందరూ కూడా హెల్మెట్ ధరించి సురక్షిత ప్రయాణాన్ని చేపట్టాలని చెప్పి నందలూరు న్యాయవాదులు, కోర్టు సిబ్బంది, పోలీసు వాళ్ళు అందరూ కూడా కోరుతున్నారమ్మా. అందరూ ఇళ్లలో చెప్పండి, ఆడవాళ్ళు మగవాళ్లకు హెల్మెట్ పెట్టుకుని పోమని చెప్పండి, తప్పకుండా సురక్షితంగా రమ్మని చెప్పండి. జై హింద్.